అందరికీ నమస్కారం. ఏపీలోని వాలంటీర్ వ్యవస్థపై అయితే మళ్ళీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అయితే వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా అని చెప్పి చాలామంది అయితే కంగారు పడుతున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అది ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీకు తెలుస్తుంది. ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం వచ్చినా కానీ వెంటనే తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా ఏంటంటే ఇక్కడ మనకి వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగుతుందా లేదా అని చెప్పి చాలామంది అయితే కంగారు పడుతున్నారు. ముందుగా మనకి ఇక్కడ చూసుకుంటే ఆగస్ట్ ఏడున మనకి ఆంధ్రప్రదేశ్ సంబంధించి క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది. అందులోనే చాలా పథకాలకు సంబంధించి ఏవేవి అమలు చేయాలి, ఎలా అమలు చేయాలి అని చెప్పి భేటీ అయితే అవనున్నారు. అయితే దీనికి సంబంధించి అందులో భాగంగా వాలంటీర్ వ్యవస్థపై అయితే కూడా మనకు అక్కడ కీలక నిర్ణయం అయితే తీసుకుంటారు. కనుక ఆగస్ట్ ఏడున మనకి అయితే వాలంటీర్ వ్యవస్థపై అయితే పునఃమార్పులు అయితే చేయనున్నారు. అంటే వాలంటీర్ వ్యవస్థను ఏ విధంగా ప్రభుత్వానికి సహాయపడేలా చేసుకోవాలని చెప్పి ఆనాడైతే చెప్పనున్నారు. అప్పుడు మరి పాత వాలంటీర్ ఉంచుతారా లేదా కొత్త వాలంటీర్ని తీసుకుంటారన్న దానిపై అయితే ఆ రోజున స్పష్టత అయితే రానుంది. చాలామంది అయితే కంగారు పడుతున్నారు. దీన్ని బట్టి మీకు వాలంటీర్ వ్యవస్థ అనేది ఆగస్ట్ ఏడున తీసుకున్న నిర్ణయం బట్టి మనకైతే నిర్ణయం అయితే రానుంది. అంతలోగా మనకి వాలంటీర్లు అనేది ఉంటుందా లేదా అని చెప్పి చెప్పలేము. కాకపోతే చాలా మంత్రులు ఏమంటున్నారంటే వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగుతుంది, కంగారు పడకండి అని చెప్పేసి అంటున్నారు. మనకి అసలైన నిర్ణయం ఆగస్ట్ ఏడునైతే రానుంది. ఏ నిర్ణయం వచ్చినా కానీ వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. తద్వారా నేను పెట్టే ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీకు తెలుస్తుంది. ధన్యవాదాలు. జై హింద్.